N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ములుగు జిల్లా కేంద్రంలో జరిగిన శ్రీ సంత్ సేవాలాల్ జయంతి రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ సంత్ సేవాలాల్ బంజారాల ఆరాధ్య దైవమని, సేవాలాల్ తన పాటల రచనల ద్వారా ప్రజలను జాగృతం చేయడానికి అనేక ప్రబోధాలను బోధించాడు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్తో పాటు కమిటీ సభ్యులు డీఎస్పీ రవీందర్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారామయ నారామయ.
ఒక్కొక్కసారి అన్నీ చేయండి, తీసి దాంట్లో తీసుకోండి. ఒక్కొక్క ఒక్కసారి తీసుకొని ఒక్కొక్క దాంట్లో వేసుకుంటా.
సేవాలాల్ మహారాజ్ की जय। సేవాలాల్ మహారాజ్ की जगदम्बा माता की।
డాక్టర్ ధనసరి అనసూయ కూడా వారి కేటాయించిన స్థానంలో ఆశీస్సులు రావాల్సిందిగా కోరుతున్నాము. గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
అదేవిధంగా బంజారా నాయకులు బుక్క జంపన్న గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
భాష నాకు చిన్నప్పుడు కొంచెం మన భాష వచ్చేది, ఎందుకంటే హాస్టల్ అందరం కలిసి ఉండేది కాబట్టి లంబాడ భాష నేను కొంచెం, గోవింద్ సారు వీళ్ళందరూ ఇక్కడ తెలుసు మాకందరు, పత్తి పెళ్ళోళ్ళు మద్దన పెళ్ళి అంతా హాస్టల్లో ఉన్నప్పుడు భాష వచ్చేది. పెరుగుతూ ఉంటే ఇది మర్చిపోయాను, ఆ కోయ భాష మొత్తమే మర్చిపోయాను. అక్కడ పోతే మీరు నిజంగా కోయలేనా అని అడుగుతున్నారు నన్ను. అరే మిమ్మల్ని కూడా ఈ బా ఈ డ్రెస్ ఎట్లా తీసేసారు, చాలా వరకు పోయింది, ఆ భాష కూడా పోయింది అనుకో, మీరు లంబడోళ్ళని గోరబోయ్ అని ఏంది కారణం అని అడిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎంత ఎదిగినా, ఢిల్లీలో ఉన్నా గల్లీలో ఉన్నా, నువ్వు ఐఏఎస్ అయినా ఏ పెద్ద పదవిలో ఉన్నా, మీ తాతలు తండ్రులు మన మూలాలు ఏవైతున్నాయో భాష, వేషము లేకుంటే అట్లాంటివన్నీ కూడా మనం కాపాడుకోవాలి. భాష అనేది అయితే చాలా అవసరం. భాష తొందరగా కనెక్ట్ అంటే చుట్టాన్ని కలుపుతుంది, బంధాన్ని తెలుపుతుంది. ఎక్కడ పోయినా కూడా మన ఢిల్లీలోనే ఉండాలి. ఇప్పుడు బలరాం అని ఉన్నాడు, ఎవరన్నా రాగానే భాషలో మాట్లాడిననుకో, సీతారాం నాయక్ అని ఉన్నాడు, భాషలో మాట్లాడిననుకో తొందరగా వీళ్ళు మనోళ్ళే అని దగ్గరకు అవుతారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. కాబట్టి మాటనే ఫస్ట్, వాస్తవానికి మాట వాళ్ళతోటి కలిసిపోయే తీరు. కాబట్టి ఎక్కడ కూడా ఇంకా భాషను మనం వెలుగులోకి తీసుకొస్తున్నాం. గతంలో కూడా బంజారా భాషకు ఒక లిపి వచ్చింది, నిన్న మొన్న కూడా కోయ భాషకు కూడా కొంతమంది పిల్లలు లిపి తీసుకొచ్చారు. అది తీసుకెళ్ళాలి, కానీ వేరే భాష ఇంగ్లీషే ఉండాలి, హిందే ఉండాలి, లాస్ట్కు తెలుగు కూడా వద్దు, భాష కూడా వద్దు అనే కాడ వాళ్ళు చాలా తప్పు ఇది. అలాంటి వాళ్ళు ఎవరైనా అనుకోని మనది మనం చెప్పుకోకుంటే అది మన పుట్టుకను మనం చంపుకున్నట్టు అవుతుంది. కాబట్టి మన మూలాలను ఖచ్చితంగా కాపాడుకుంటేనే గౌరవంగా ఉంటుంది. ఎందుకంటే ఈ జాతులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రను తవ్వి బయట తరానికి ఇవ్వాలి, వాళ్ళ తద్వారా గ్రేట్గా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరి సహాయ సహకారాలు నాకున్నాయి. పోయినసారి కూడా మీరందరూ కూడా ఈ స్టేజ్ మీద ఉన్నోళ్ళు కానీ ఇక్కడ ఉన్నోళ్ళు కానీ అందరూ నన్ను ఆదరించిర్రు, నన్ను అసెంబ్లీకి పంపించిర్రు. తద్వారా నేను మంత్రినైనా. కాబట్టి ఇక్కడ మనందరిలో ఎలాంటి భేషజాలు లేకుండా ఏ పని కావాలన్నా ఏ సమస్య ఉన్నా రండి, మీ ఆడబిడ్డలాగా మీ అందరూ ఏ సమస్య ఉన్నా గిదుందక్క అంటే నాకు సాధ్యమైనంత వరకు నేను చేయడానికే ప్రయత్నం చేస్తా, కానీ దూరం పెట్టడానికి లేదు. అట్లాంటి అపోహలు అనుమానాలు అవసరం లేదు. మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలు పార్టీలు మతాలకు అతీతంగా అభివృద్ధి లక్ష్యంగా అందరి కోసం కలిసి పనిచేసుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన వెనుకబడ్డ జాతులను కూడా అభివృద్ధిలోకి వచ్చే విధంగా కృషి చేద్దామని తెలియజేస్తూ, మరి ఈరోజు మీరు ఇంత ఘనంగా ఏర్పాటు చేసుకున్నది నెక్స్ట్ వరకు వాస్తవానికి పది పదిహేను రోజులల్లా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.